మెగా సిటీలు చేసినా, మెగా రాజధాని చేసినా, ఏం చేసినా ముందు అమరావతికి చట్టబద్ధత ఉందా లేదనే పాయింట్ అయితే వస్తుంది. అమరావతి కోసం భూములు త్యాగం చేసిన రైతులు కూడా అదే కోరుతున్నారు, ముందు చట్టబద్ధ చేయండి అనేది. చట్టబద్ధత చేస్తే వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, వాళ్ళకి ఒక భరోసా, రేపొద్దున్న ప్రభుత్వం మారినా సరే ఎవరు ఏం చేయలేరు అనేది. ఇప్పుడు చట్టబద్ధత చేయకపోవడం వల్ల, ఇంకా చట్టబద్ధత ఊసెత్తకపోవడం వల్ల, చట్టబద్ధత దిశగా అడుగులు వేయకపోవడం వల్ల ఒక అయోమయం అయితే మనం కొనసాగుతుంది. అంటే ఏంటి ఇక్కడ చట్టబద్ధత చేసేస్తే ఒకవేళ రేపొద్దున్న ఏ పార్టీకైనా ఓటేసేస్తారేమో అనే భయం ఏమన్నా తెలుగుదేశం పార్టీలో ఉందా? చట్టబద్ధత చేయకుండా ఉండుంటే ఖచ్చితంగా మళ్ళీ Chandrababu నాయుడు గారు వస్తేనే అమరావతి రాజధాని అవుతుంది కాబట్టి ఇప్పట్లో చట్టబద్ధత చేయకుండా ఇలాగే కొనసాగించి ఇంకో 3.5 ఏళ్ళు తర్వాత మళ్ళీ అధికారంలో రాగానే ముందు అమరావతికి చట్టబద్ధత చేస్తాం అనే హామీ ఏమన్నా ఇస్తారా? ఇప్పుడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇన్ని రోజులైంది, ఏడాదిన్నర దాటింది, ఇంకా ఎందుకు చట్టబద్ధత గురించి మాట్లాడట్లేదు? ఇంకా ఎందుకు Notify చేయట్లేదు? గెజిట్ Notify ఎందుకు జరగట్లేదు? ఒకవేళ అంటే ఇక్కడ బలం తక్కువ ఉందనా, లేదు ఆ ఊసైనా చెప్పాలి, లేదు వీళ్ళకు నోటీస్తే అయిపోతుంది అసెంబ్లీలో, మండలిలో బలం తక్కువ ఉన్నారా లేదనే తర్వాత సంగతి, ఖచ్చితంగా అక్కడ అవుతుంది. లేదు దాని గురించైనా మాట్లాడాలి. ఇప్పుడు రైతుల్లో అదే అయోమయం, ఏంటి చట్టబద్ధత గురించి మాట్లాడట్లేదు, అసలు రాజధానికి చట్టబద్ధత చేస్తారా లేదా, కేంద్రానికి ఒక నోట్ పంపిస్తే అయిపోద్ది, Notify చేయాల్సిన బాధ్యత లేదా అనేది దాని గురించి అయితే మాట్లాడట్లేదు. ఈ లోపల మాత్రం విశాఖలో భారీ పరిశ్రమలు వస్తున్నాయి, విశాఖని టెక్ హబ్గా మారుస్తారు, అటు రాయలసీమని అభివృద్ధి చేస్తారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే అమరావతి పరిస్థితి ఏంటి, వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి? రేపొద్దున్న వాళ్ళకి రిటర్నబుల్ ఫ్లాట్లు ఇస్తున్నారు, ఓకే, వాళ్ళు అన్ని ఎకరాలు వాళ్ళు త్యాగం చేసి ఇచ్చారు అంటే అమరావతి రాష్ట్రం కోసం, రాజధాని కోసం, రేపొద్దున్న వాళ్ళకి వాళ్ళ భవిష్యత్ తరాలకు కూడా మేము ఇచ్చాం భూములు, మాకు జరిగిన లబ్ధి అని చెప్పుకోవాలి కదా. అక్కడ డెవలప్ అయితేనే కదా వాళ్ళకి రేపొద్దున్న వాళ్ళకి ఇచ్చిన భూముల వాల్యూ పెరిగేది. ఇప్పుడు అదే ఒక చర్చ. మరి చట్టబద్ధత గురించి ఏమైనా క్లారిటీ ఇస్తుందా లేదా కూటమి ప్రభుత్వం అనేది చూడాలి.